Koo Koo T V.
Garibpura అనే గ్రామంలో అందరూ పేదవాళ్లే నివసించేవాళ్లు. ఊర్లో అందరి పరిస్థితి ఏ విధంగా ఉండేదంటే, ప్రతి ఇంటి సభ్యులు తమ కడుపు నింపుకోవడం కోసం ఏదో ఒక పని చేసేవాళ్లు. కొంతమంది పొలం పనులు చేస్తే, కొంతమంది పశువుల పాలన, కొంతమంది కూలి పనులు చేసేవాళ్లు. అదే ఊర్లో దీన్లాల్ కుటుంబము ఉంటుంది. వాళ్ల పరిస్థితి కూడా అలాగే ఉంటుంది.
ఇవాళ నాకు ఆరోగ్యం అంత బాగాలేదు. బహుశా పనికి వెళ్ళడం చాలా కష్టం అనిపిస్తుంది.
దీన్లాల్ భార్య దామిని అతని దగ్గరకొచ్చి ఇలా అంటుంది, ఒకవేళ మీరివాళ్ల పనికి వెళ్ళలేదంటే ఇవాళ్ల రోజంతా మీరు ఆకలితో ఉండాలి. అసలే మీకు ఆరోగ్యం బాలేదు. ఈ పరిస్థితుల్లో ఆకలితో ఉండడం మంచిది కాదు.
నేను ఏం చేయాలి చెప్పు? నా శరీరం అసలు సహకరించడం లేదు. ఇలాంటప్పుడు నేను అక్కడికి వెళ్ళి ఏం చేయగలను? యజమాని గనక నన్ను ఇటువంటి పరిస్థితుల్లో చూస్తే ఆయనే స్వయంగా నన్ను ఇంటికి పంపించేస్తారు. పైగా ఎంతసేపు పనిచేసినా కూడా దానికి డబ్బులు ఇవ్వరు, భోజనం కూడా పెట్టరు.
అయితే నేను పనికి వెళ్ళనా? మీరు రాత్రి వరకు ఇలాగే ఆకలితో ఉంటారా?
మరి ఇంకేం చేయమంటారు? ఒకవేళ నువ్వు నా కోసం ఇంట్లో ఉంటే నువ్వు కూడా రోజంతా భోజనం చేయలేవు. కనీసం నువ్వు అక్కడికి వెళ్తే ఒక పూటైనా భోజనం చేస్తావు కదా. నా గురించి వదిలే. ఇవాళ నేను రోజంతా ఉపవాసం ఉన్నానే అనుకో.
సరే, అయితే నేను ప్రయత్నం చేస్తాను సాయంత్రం త్వరగా ఇంటికి రావడానికి. ఆ మాట చెప్పి దామిని పనికి వెళ్ళిపోతుంది. దీన్లాల్ ఇంట్లోనే మంచం మీద పడుకుని విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అదే సమయంలో ఊర్లో ఒక సాధువు బాబా భిక్ష కోసం వస్తాడు. అతను ఇంటింటికి వెళ్లి భిక్ష కోరతాడు.
భిక్షాందేహి భిక్షాందేహి.
సాధువు మళ్లీ మళ్లీ పిలవటం వల్ల ఒక ముసలావిడ ఇంట్లో నుంచి బయటికొస్తుంది. హే సాధువు మహారాజా, నా కోడలు కొడుకు పనికి వెళ్లారు. నేనింట్లో ఒంటరిగా ఉన్నాను. ఒకవేళ నేను మీకు భిక్ష ఇస్తే అప్పుడు నా కోడలికి తెలిసిపోతుంది. ఎందుకంటే ఇంట్లో పిడికెడు బియ్యమే ఉన్నాయి. తను నన్ను బ్రతకనివ్వదు.
ఏం పర్వాలేదు తల్లి, నేను మీ పరిస్థితిని అర్థం చేసుకోగలను. మీకు గనక వీలయ్యుంటే మీరు ఖచ్చితంగా నాకు భిక్ష వేసి ఉండేవారు. కానీ ప్రస్తుతం మీరే స్వయంగా ఏ పరిస్థితుల్లో ఉన్నారు అంటే మీ కడుపు నింపుకోవడానికే వేరే వాళ్ళ మీద ఆధారపడి ఉన్నారు.
నన్ను క్షమించండి సాధువుగారు. నా జీవితంలో ఇదే మొదటిసారి ఒక సాధువు నా గుమ్మం దగ్గర నుంచి ఒట్టి చేతులతో తిరిగి వెళ్ళటం. నేను యవ్వనంలో ఉన్నప్పుడు కనీసం ఒక జంతువును కూడా ఖాళీ కడుపుతో పంపించలేదు.
మీరు క్షమాపణలు అడగకండి తల్లి. నాకు మీ చేతుల నుండి దక్షిణ లభించింది అనుకొని నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. మీ మానసిక పరిస్థితి ఏం చెప్తుంది అంటే నేను మీ దగ్గర ఏమైనా తీసుకోవడం సమంజసం కాదు అని. మీరు ఆరోగ్యంగా ఉండాలి.
సాధువు ముసలావిడను ఆశీర్వదించి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అదేవిధంగా సాధువు మరో ఇంటికి వెళ్తాడు. కాని ఎక్కడా కూడా ఆయనకు భిక్ష అనే పేరుతో ఒక్క మెతుకు కూడా దొరకదు. సాయంత్రమవుతుంది.
అందుకని దామిని కూడా పని పూర్తి చేసుకుని ఇంటికి వస్తుంది. తన భర్త ఇంకా మంచం మీద పడుకునే ఉంటాడు. ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది?
ఆరోగ్యమైతే కాస్త బాగానే ఉన్నట్లుంది, కానీ ఆకలితో అయితే అలమటించిపోతున్నాను.
మీరు ఇంకాసేపు ఓపిక పట్టండి, నేను మీకోసం ఏమైనా చేస్తాను. దామిని తన భర్త కోసం వంట చేయడానికి వంటగదిలోకి వెళ్తుంది. కాసేపటి తరువాత తను వంట చేసి గదిలోకి తీసుకొస్తుంది. ఏవండి, లేవండి, చేతులు కడుక్కోండి, భోజనం చెయ్యండి. దీన్లాల్ మంచం మీద నుంచి లేచి చేతులు కడుక్కోవడానికి వెళ్తాడు. ఆ తర్వాత దీన్లాల్ ఎప్పుడైతే తినడానికి కూర్చుంటాడో అప్పుడే వాళ్ల ఇంటికి ఆ సాధువు వస్తాడు.
భిక్షాందేహి, ఇంట్లో ఎవరైనా ఉన్నారా? ఈ ఆకలి సాధువు గొంతు వినిపిస్తుందా?
సాధువు గొంతు వినగానే దీన్లాల్ లేస్తాడు, తలుపు దగ్గరికి వెళ్తాడు. కాని తన భార్య దామిని అతన్ని ఆపుతుంది. ఇంట్లో ఉన్న కొంచెం బియ్యంతో నేను మీకోసం వంట చేశాను, ఇక ఏమీ మిగల్లేదు. మనం సాధువుకి ఏమిస్తాము?
మనకు వీలైనంత వరకే మనమిద్దాం, కానీ మన గుమ్మం నుంచి సాధువుని మాత్రం ఒట్టి చేతులతో పంపించేదే లేదు.
దీన్లాల్ తలుపు దగ్గరికి వెళ్తాడు.
లోపలికి రండి సాధువు గారు.
దీన్లాల్ సాధువుని ఇంటి లోపలికి తీసుకువెళ్తాడు. ఎక్కడైతే తను భోజనం చేయడానికి కూర్చుంటాడో అక్కడ సాధువుని కూర్చోబెడతాడు.
మీరు ఆకలితో ఉన్నట్లున్నారు, భోజనం స్వీకరించండి స్వామి. సాధు మహారాజా, ఈ ఊర్లో నేను మొదటి వ్యక్తివి. నాకు అడగకుండానే భోజనం వడ్డిస్తున్నావు. కానీ నీ పరిస్థితి చూస్తూ ఉంటే నువ్వు కూడా ఆకలితో ఉన్నట్లు అనిపిస్తుంది. లేదు లేదు సాధువు గారు, నేను ఇప్పుడే భోజనం చేశాను. మీరు నా గురించి ఆలోచించకండి.
దీన్లాల్ పరిస్థితి చూసి సాధువుకి అర్థమవుతుంది తను అబద్ధం చెప్తున్నాడు. ఎందుకంటే తనకి కడుపు నిండా భోజనం పెట్టడం కోసం అతనిలా అంటారు.
నీ ఈ సేవాభక్తికి సరైన ఫలితం దక్కుతుంది నాయనా.
భోజనం చేసిన తర్వాత దీన్లాల్ సాధువుని విశ్రాంతి తీసుకోమని మంచం చూపిస్తాడు. తను నేలమీద పడుకుంటాడు. ఎప్పుడైతే తెల్లవారుతుందో సాధువు ఏమీ మాట్లాడకుండా అక్కడ్నుంచి బయలుదేరతాడు. అప్పుడే దీన్లాల్ కళ్ళు తెరిచి సాధువు దగ్గరికి వెళ్తాడు. అతనింకా వాళ్ల గుమ్మం దగ్గరే ఉంటారు.
సాధు మహారాజా, మీరు మాకు ఆశీర్వాదం ఇవ్వకుండానే వెళ్తున్నారు. నేను నీకు ఆశీర్వాద రూపంలో ఒక వస్తువునిచ్చాను. అది నీ పేదరికాన్ని శాశ్వతంగా దూరం చేసేస్తుంది.
ఆ మాట చెప్పి సాధువు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. కాసేపట్లో దీన్లాల్ ఇంటి మంచం మెరుస్తుంది. ఏమండి చూడండి, ఈ మంచం ఎలా మెరుస్తోందంటే బంగారు మంచంలాగా.
ఇందులో అనుకోవడానికేముంది, ఇది నిజంగానే బంగారు మంచం. ఇటువంటి మెరుపు బంగారానికి తప్ప ఇంకా దేనికి ఉండదు.
అంటే దీనర్థం సాధువుగారు మన సేవాభక్తికి సంతోషించి మన ఈ మంచాన్ని బంగారు మంచంగా మార్చారు. ఇప్పుడు మనం పని చేయడానికి కష్టపడాల్సిన అవసరం లేదు. దామిని ఇంకా దీన్లాల్ సంతోషంతో గట్టిగా ఈ మాటలు మాట్లాడుకుంటారు. వాళ్ల మాటలను వాళ్ల పొరుగింటి మదన్ వింటాడు.
ఇదే మంచం గనక నా దగ్గర ఉందంటే నేను నా కూతురికి వైద్యం చేయించి ఉండేవాణ్ణి. నేను ఇవాళ రాత్రికి ఈ మంచాన్ని దొంగిలించేస్తాను.
ఇక ఎప్పుడైతే సాయంత్రమవుతుందో మదన్ ఒక సాధువు రూపంలో దీన్లాల్ ఇంటికి వెళ్తాడు.
భిక్షాందేహి.
దామిని గుమ్మం దగ్గరే ఉంటుంది. మీకు భిక్ష కావాలా సాధువుగారు?
నేను ఇవాళ రోజంతా నడుస్తూనే ఉన్నాను తల్లి. శరీరం అంతా అలసిపోయింది. విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను. నేను ఇవాళ రాత్రికి మీ ఇంట్లో విశ్రాంతి తీసుకోవచ్చా?
అలాగే, మీరు లోపలికి రండి. దామిని చెప్పినందువల్ల మదన్ ఇంటి లోపలికి వెళ్తాడు. మదన్ విశ్రాంతి తీసుకోవడానికి బంగారు మంచాన్ని ఇస్తారు. కాని మదన్ విశ్రాంతి తీసుకోవడానికి బదులు దీన్లాల్ దామినిని గమనిస్తూ ఉంటాడు.
ఎప్పుడైతే వీళ్ళు నిద్రలోకి పోతారో అప్పుడు నేను బంగారు మంచాన్ని దొంగిలించి ఇక్కడి నుంచి పారిపోతాను.
అర్ధరాత్రి వేళ అందరూ నిద్రపోయిన తరువాత మదన్ తన నకిలీ గెడ్డం మీసం సాధువు వేషాన్ని తీసేస్తాడు. ఆ తర్వాత మంచాన్ని తీసుకుని అక్కడ్నుంచి బయలుదేరతాడు. తెల్లవారిన తరువాత దామిని దీన్లాల్ ఆశ్చర్యపోతారు. ఇలా చూడండి, సాధువు బట్టలు ఇంకా గెడ్డం మీసం. అతనెవరో దొంగ, మన బంగారు మంచాన్ని దొంగిలించాడు. దామిని ఇంకా దీన్లాల్ బంగారు మంచాన్ని వెతకడం కోసం బయలుదేరతారు. అక్కడ మదన్ ఎప్పుడైతే మంచం తీసుకుని కొంత దూరం వెళ్తాడో అప్పుడు తన చేతిలో నుంచి మంచం కింద పడిపోతుంది. తను చూసేసరికి తన రెండు చేతులు బంగారంగా మారిపోతాయి.
ఇదేంటి ఎలా అయిపోయింది? నా రెండు చేతులు ఎందుకు పనిచేయడం లేదు?
అప్పుడే అక్కడ్నుంచి వెళ్తున్న సాధువు దృష్టి మదన్ మీద పడుతుంది. సాధువు అతని దగ్గరికి వెళ్ళి
నువ్వు ఈ మంచాన్ని దొంగిలించి చాలా పెద్ద అపరాధం చేశావు. దీన్ని నేను వాళ్ళ సేవాభక్తులకి ప్రసన్నున్నై వాళ్ళకి ఆశీర్వాదంగా ఇచ్చాను. ఇప్పుడు నువ్వు నీ అపరాధానికి ఫలితం అనుభవించాల్సింది.
మంచం కోసం వెతుక్కుంటూ దామిని దీన్లాల్ అక్కడికి చేరుకుంటారు. మదనన్నా, మేమిప్పటికీ నమ్మలేకపోతున్నాము మీరిలాంటి పని చేశారు అంటే.
నన్ను తప్పుగా అనుకోక తల్లి, ఇదంతా నా కూతురు వైద్యం కోసం మాత్రమే చేశాను. నీకు తెలుసు కదా తన పరిస్థితి ఎంత దారుణంగా ఉందో.
దామిని సాధువుని వేడుకుంటుంది. సాధువు మహారాజా, మీరు ఇతని పొరపాటుని క్షమించండి. ఇతని చేతులను మీరు మళ్లీ మామూలు చేతులుగా మార్చేయండి.
ఏ మనిషి అయినా ఎదుటి వాళ్ళ మీద ఈర్ష్యపడితే అది తప్పవుతుంది. తప్పు చేస్తే ఇలాగే జరుగుతుంది.
సాధువుగారు, నాకు తెలిసినంతవరకు ఈయన మంచి మనిషి. కాని తన పరిస్థితే దారుణంగా ఉంది. ఒకవేళ మదనన్నయ్య కూతురు ఆరోగ్యం బావుంటే ఎప్పుడూ ఇలాంటి పని చేసుండేవారు కాదు. దామిని వేడుకోవడం వల్ల సాధువు మదన్ చేతులను మళ్లీ మామూలుగా మార్చేస్తారు. ఇప్పుడు దీన్లాల్ ఆ మంచాన్ని ఎత్తుకొని బజారుకి వెళ్తాడు. మీరీ మంచాన్ని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు?
నేనేదైనా పెద్ద బంగారు షాపులో దీన్ని అమ్మేస్తాను. ఎందుకంటే ఇది ఇంట్లో ఉంటే ఎవరో ఒకరు దీన్ని దొంగిలించడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తారు.
మనం దీన్ని అమ్మి వచ్చిన డబ్బులతో ఊళ్ళో వాళ్ళందరి పేదరికాన్ని తొలగించేద్దాం.
దీన్లాల్ బంగారు మంచాన్ని అమ్మి వచ్చిన డబ్బుని తనతో పాటు ఊర్లో ఉన్న పేదరికం మొత్తాన్ని దూరం చేస్తాడు.
Koo Koo T V.